Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులో శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న పచ్చి చేప ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల కారం, ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మూడు మిరియాలను వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా చింతపండు పులుసు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని పది నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.